అందరికీ శుభోదయం, అందరికీ గుడ్ మార్నింగ్. సో తెలుసుకునే ముందు ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా పక్కన పెట్టినట్టయితే రైతులకి అలాగే మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. మన ఛానల్ చూసి ప్రతిరోజు మనం చెప్పకపోయినా లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి నా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. అన్ అందరూ మంచి ఆనంద వాతావరణంలో ఈ పండుగను అయితే మీరు సెలబ్రేట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికి సూపర్ టాప్లో యావరేజ్ సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. దిగుమతి అయితే చాలా వరకు తగ్గింది, వేరే రీజన్ ఏం లేదు, పండగ. ఇంకా మళ్ళీ ఇంక ఈ పొద్దు దాటిన దానికి ఇంక రేపు మళ్ళీ స్టాక్ అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది, కానీ తగ్గేది అయితే ఉండదు అనంతపూర్ మార్కెట్ సంబంధించి. సో ప్రస్తుతానికి super top average second first తెలుసుకునే ముందు మళ్ళీ ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ మంచి వాతావరణంలో ఈ పండుగని సెలబ్రేట్ చేస్తారని అనుకుంటాను. సో దీంతో పాటు ఈ రేట్లు కూడా పెరగాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఒకసారిగా మార్కెట్ అయితే ఒక రెండు వందలు మూడు వందలు డౌన్ అయిపోయింది మార్కెట్లో వచ్చేసి. ఆరు వందలు ఆరు యాభై ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు యాభై ఏడు వందలు పోతున్న రేట్లు కాస్త నాలుగు వందల కళ్ళ చిల్లరకైతే వచ్చేసాయి. సో ఈ రేట్లు కాస్త మరింత పెరగాలని కోరుకుందాం. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే నాలుగు వందల ముప్పై రూపాయలు. సేమ్ టు సేమ్ నేట్లాగే దిగుమతులు ఈ స్థాయిలో తగ్గినా కూడా, అంటే భారీగా తగ్గినా కూడా ఎలంపాట్లు అయితే అంత ఫాస్ట్ అయితే అనిపించలేదు. సూపర్ టాప్ అయితే నాలుగు వందల ముప్పై రూపాయలు. క్లాస్ ఉంటే మూడు ముప్పై ఇంకా మూడు ముప్పై మూడు నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై నాలుగు వందలు నాలుగు పది నాలుగు ఇరవై నాలుగు ముప్పై రూపాయలు క్లాసు. మీడియాలు మీడియాలు అయితే రెండు డెబ్బై నుంచి రెండు ఎనభై తొంభై మూడు వందలు పది ఇరవై ముప్పై మూడు వందల ముప్పై రూపాయల వరకు మీడియాలు. ఇది అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్. నేటితో పోల్చుకుంటే దిగుమతి భారీగానే తగ్గింది, వేలంపాట్లు ఎక్కడ అంత ఫాస్ట్ అయితే అనిపించలేదు. ఇది ఇన్ఫర్మేషన్ అనంతపూర్ మార్కెట్ సంబంధించి. మీకు ఎవరికన్నా అనంతపూర్ అలాగే ధర్మవరం, ముదిగుబ్బ, కళ్యాణదుర్గం అలాగే బళ్ళారి ఈ కర్ణాటక సంబంధించి ఏరియాలు మీకు కావాలా తక్షణంగా బోరం కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి చూడండి. ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుకింగ్ చేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద ఇబ్బంది లేకుండా కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు.